చూడండి ఫ్రెండ్స్, ఇది అడవి ఫ్రెండ్స్, అడవిలో తీస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి గొట్లపాలెం తర్వాత కసుమూరు రోడ్డు ఫ్రెండ్స్. ఇది పొదలకూరు హైవే బావా,
పొదలకూరు మనుబోలు
పొదలకూరు మనుబోలు పోయే హైవేలో
హైవే నుంచి గొట్లపాలెం కాడి నుంచి
గొట్లపాలెం కాడ నుంచి ఇటు తిరిగితే కసుమూరు రోడ్డు ఫ్రెండ్స్. ఇదంతా కసుమూరు అడవులు చూడండి.
వడ్లపూడి వడ్లపూడి ఏరియా ఇది.
వడ్లపూడి వడ్లపూడి ఏరియా అంటే చూడండి. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ అడవులే. వచ్చాను చూడండి. ఇక్కడ ఇసుక ఇసుక ఉంది చూడండి. పేపర్ దొరికింది ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళండి ఇక్కడ చూడండి. అంతా అడవి ఫ్రెండ్స్ చూడండి, అడవి. నేను పూర్తిగా మీకు పైకి పోయి లొకేషన్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి, రాళ్ళు ఉన్నాయి కదా. ఇదో ఇక్కడ కూడా సన్న సన్న గోమోధికం రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ నాకు. ఇదో చూడండి, ఇదో చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఇక్కడ ఈ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఏరు ఉంది ఫ్రెండ్స్. ఎక్కడెక్కడో అడవిలో నుంచి కొట్టుకొని వచ్చే ఏరు ఉంది ఇక్కడ. ఎట్ల దగ్గర కూర్చొని నేను ఒక దిక్క కూర్చొని ఈటెలు తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుండే చూడండి ఫ్రెండ్స్. అంతే, ఇదేం రాయ కానీ బరువుగా ఉంది కానీ మెరుస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత మెరుపుతుందో చూడండి. ఈ రాళ్ళన్నీ నాకు ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఎంత బాగుందో రాయి. అంతే చూడండి, రాళ్ళన్నీ ఎంత మెరుస్తే ఎంత బాగుంటాయి చూడండి. ఆడ రాళ్ళలో ఇసుకలో పడితే ఇంక కనపడవు ఫ్రెండ్స్. అందుకే చూడండి ఎంత బాగుంటాయి ఈ రాళ్ళన్నీ. చూడండి ఇక్కడ కింద ఇటు కనపడుతుంది మీకు. పైకి పోయి ఏరియా అంతా చూపిస్తాను ఫ్రెండ్స్. ఏట్లోకి దిగి ఉన్నాను కదా, అందుకే కనపడడం లేదు. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుండేది చూడండి. ఇది వచ్చి గోమోధికం ఫ్రెండ్స్. చూడండి రౌండ్గా ఎట్టుండే చూడండి, అన్నీ గోమోధికాలే. అక్కడ గోమోధికం దగ్గర పోయినాను ఫ్రెండ్స్, ఎవరో వచ్చి అంతా చూడండి ఈ రాయి చూడండి ఎంత బాగుందో జౌరుకొని వెళ్ళిపోయి ఉన్నారు ఫ్రెండ్స్. ఒక్కటి కూడా లేదు అక్కడ. నేను మీకు ఆ ఏరియా చూపిస్తాం అంటే ఒక్క రాయి కూడా లేదు, అన్నీ జౌరుకొని తీసుకొని వెళ్ళిపోయి ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఉన్నాయి. ఈ ఏరియా వచ్చేసి నీకు కస్మూర్ పోయే రోడ్డు ఫ్రెండ్స్, గొట్లపాలెం కస్మూర్ పోయే రోడ్డు. అంటే పొదలకూరు నుంచి వస్తే ఇది ఏం రోడ్డు అది నాకు తెలియక, బైపాస్లో కలుస్తుంది ఫ్రెండ్ పొదలకూరు నుంచి వస్తే. ఆ తర్వాత ఇక్కడ గొట్లపాలెం అని ఒక విలేజ్ ఉంది, ఆ తర్వాత నుంచి లెఫ్ట్ తిరిగితే కస్మూర్ పోయే రోడ్డు. చూడండి ఎలా ఉండే రాళ్ళు. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎట్టుంది రాయి, చాలా బాగుంది కదా. చూడండి ఎంత బాగున్నాయి రాళ్ళు. ఇది చూడండి ఫ్రెండ్స్ మెరుస్తుంది, చూడండి మెరుస్తుంది రాయి. ఇది కూడా ఈ దొరికాయి ఫ్రెండ్స్, అంతే, అంతకన్నా ఏం దొరకలేదు. చూడండి చాలా గుట్టలు గుట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరు వచ్చో పై పై అన్నీ చదువుకొని తీసుకొని వెళ్ళిపోయారు ఫ్రెండ్స్, ఒక్కటి కూడా లేదు అక్కడ. చూసి వచ్చాను నేను కూడా, చాలా బాగుండే అనుకుని పోతే ఒక్కటి కూడా లేదు. మీరు ఎవరో అడిగారు నాకు గోమోధికం గురించి చెప్పండి అని. అక్కడ పోయి ఎంతెంత సైజు ఉన్నాయి, ఎంత పెద్ద ఉన్నాయి ఏమిటి అని చూపిద్దాం అనుకున్నా, కానీ ఒక్క రాయి లేదు. పై పై అన్నీ చదువుకొని వెళ్ళిపోయి ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఇసుకలో ఇలాంటి రాళ్ళన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడే. చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి, చూడండి మెరుస్తూ ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది రాయి. చూడండి చాలా బాగుండే కదా. చూడండి ఫ్రెండ్స్ రాళ్ళన్నీ చూడండి, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. ఇంకా లొకేషన్ కూడా రూట్ మ్యాప్ లొకేషన్ మీకు పెడతాను ఫ్రెండ్స్, చూసుకోండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను దాంట్లో కూడా కూర్చొని వీడియోలు తీసుకుంటున్నాను. అక్కడ ఇసుకలో వచ్చేప్పుడు దొరికాయి ఫ్రెండ్స్, అదంతా అడవిలో నుంచి కొట్టుకొని వచ్చింది. ఈ రాళ్ళన్నీ దొరికాయి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా అక్కడ గోమోధికం అని దొరికితే ఇలాంటి రెండు రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. అన్నీ జవురుకొని వెళ్ళిపోయి ఉన్నారు. చూడండి ఎట్లుందో రాయి. చూడండి ఫ్రెండ్స్, అంతే. ఈ సన్న సన్న అయితే అవి ఇసుకలో దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఈ రాయి చూడండి ఎట్లుందో. ఆ అడవిలో నుంచి కొట్టుకొని వస్తున్నాయి కింద ఏట్లోకి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఈ ఈ రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయి ఈ రాళ్ళన్నీ. అక్కడ ఇసుకలో ఈ రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఈ రాయి చూడండి ఎలా ఉందో. ఇలాంటి సన్న సన్న అయితే అక్కడ ఇసుకలో దొరికాయి. చూడండి ఈ రాళ్ళన్నీ నాకు నిన్న దొరికాయి. గోమోదిక అయితే ఈ రాళ్ళు ఇందాక చూపించిన రాళ్ళు అవి మాత్రం దొరికాయి ఫ్రెండ్స్. అక్కడ ఏం లేవు, అంతా ఎవరో వచ్చి జౌరుకొని వెళ్ళిపోయిండ్రంట. పై పై అన్నీ ఇంకా వాన పడితేనే మనకేం దొరకవు అక్కడ పోయినా కూడా. చూడండి ఎలా ఉండే ఈ రాళ్ళు మాత్రం నాకు దొరికాయి వచ్చేప్పుడు, అది మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, సన్నగా ఎలా ఉందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ అక్కడే దొరికాయి. ఈ రాయి కూడా చూడండి ఎంత బాగుందో మెరుస్తూ. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.